హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విశిష్ట టెన్షన్గా లోపలికి వెళ్ళేసరికి విక్రమ్ అటు ఇటు తిరుగుతున్నాడు. విశిష్టను చూసి తన చేయి పట్టుకుని తన రూమ్లోకి తీసుకెళ్తుంటే గౌతమి కూడా రావటం చూసి, నువ్వు ఆగు, ఇది నా కూతురు లైఫ్కి సంబంధించిన విషయం అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి విశిష్టను తీసుకెళ్లి డోర్ వేసి తనని బెడ్ మీద కూర్చోబెట్టి తన ముందు చైర్ లాక్కొని కూర్చొని విశిష్ట చెయ్యి తన చేతిలో తీసుకున్నాడు. విశిష్టకి గుండెలో దడ మొదలైంది. తన ఊహ తెలిసాక తండ్రి అంత దగ్గరగా రావటం ఇదేనేమో. విషి ఫస్ట్ సారీ నా రా బంగారం అంటూ ఏడ్చేశాడు విక్రమ్. అలా ఏడుస్తుంటే విశిష్టకి కూడా ఏడుపు ఆగలేదు. నాన్న, మీరు ఎందుకు సారీ చెప్తున్నారు, ప్లీజ్ ఏడవకండి అంటూ విక్రమ్ చేతులు పట్టుకుంది. విక్రమ్ కళ్ళు తుడుచుకుంటూ, లేదురా తల్లి, నా మూర్ఖత్వంతో నిన్ను వైషుని చాలా ఇబ్బంది పెట్టాను. దాని దాని ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాను అనేసరికి విశిష్ట, లేదు నాన్న, అలా అనుకోకండి, మీరు ఏనాడు మిమ్మల్ని కష్టపెట్టలేదు. ఆడపిల్లలం కాబట్టి కొంచెం జాగ్రత్తగా పెంచారు అంతే అన్నది కళ్ళు తుడుచుకుంటూ. విక్రమ్, నేను యాక్సిడెంట్ అయినట్లు యాక్ట్ చేశాను, కానీ కేవలం నిన్ను మా దగ్గరికి తెచ్చుకోవడానికి. విశిష్ట, అర్థమైంది నాన్న అన్నది నెమ్మదిగా. విక్రమ్, సరే సూటిగా పాయింట్గా వస్తున్నా, నువ్వు ఆ వీరాన్ని వదిలి మా దగ్గరే ఉండిపో, నీకంటూ బెస్ట్ లైఫ్ ఇస్తా అన్నాడు సూటిగా విశిష్ట వైపు చూస్తూ. విశిష్ట, అంటే నాన్న అది అంటూ ఆగిపోయింది. విక్రమ్, ఏంటి చెప్పు, అసలు ఎందుకు విషి వాడితో ఉన్నావు? వాడు నిన్ను భయపెట్టాడా మమ్మల్ని ఏమైనా చేస్తానని? చెప్పు, ఈ క్షణమే నిన్ను వాడి నుంచి కాపాడుకుంటా అన్నాడు సీరియస్గా. విశిష్ట పైకి లేచి, నాన్న ఆయన అలా ఎప్పుడూ అనలేదు, అనరు కూడా అన్నది స్థిరంగా. ఓ అవునా, అయితే ఎందుకు విషిని విషి వాడిని వదిలి రాలేదు, తాళి కట్టాడు? తాళిబంధం, భర్త అంటూ అర్థం లేని మాటలు చెప్పకు, వాడేమీ నీకు ఇష్టమై కట్టలేదు అన్నాడు పళ్ళు కొరుకుతూ. జాగ్రత్త విమ్ము అంకుల్, ఊడిపోగలవు, ఇప్పటికే ఎన్నిసార్లు కొరికావు పళ్ళు. విశిష్ట, నిజమే నాన్న, తను నా ఇష్టం లేకుండా తాళి కట్టాడు, మీ అందరికీ దూరంగా తీసుకెళ్లాడు, మీకు తెలుసు, నాకు కూడా తెలియదు సగం దూరం వెళ్ళేసే వరకు నన్ను మీ నుండి దూరం చేస్తున్నాడని అంతే. విక్రమ్, I know, వాడు ఎంతైనా ఎంతకైనా సమర్థుడే, నీకు తెలుసు కదా, రవిని చావగొట్టాడని ఫణి అంకుల్ వాడిని అరెస్ట్ చేస్తే వాడి మనుషులు మనల్ని బెదిరించారు. కానీ ఫణి అంకుల్ కూతుర్ని ఏకంగా చున్నీ లాగి మరీ భయపెట్టారు. ఇదంతా వీరా చెప్పకపోతే వాళ్ళు చేస్తారా? ఇక్కడే అర్థమవుతుంది వాడేంటో, వాడు ఎంత ఇడి అంటూ ఉండగా విశిష్ట మధ్యలో అందుకుని నాన్న రవిని ఆయన కొట్టలేదు అన్నది సీరియస్గా. విక్రమ్ నవ్వుతూ అని వాడు చెప్తే నువ్వు నమ్మేస్తావా అని అడిగాడు. లేదు నాన్న, నాకు తెలుసు. అంతేకాదు ఇప్పుడు మీరు అనుకున్నట్లు ఫణీంద్ర అంకుల్ కూతుర్ని మరీ అంతలా టార్చర్ చేసే వాళ్ళ ఎవ్వరూ లేరు ఆయన దగ్గర. ఆడపిల్లల జోలికి ఎవరూ వెళ్ళరు అన్నది సీరియస్గా. విక్రమ్ అంతేలే, నచ్చితే బలవంతంగా తాళి కట్టి పేరెంట్స్కి దూరం చేస్తారు కానీ అంటూ మొహం మార్చాడు. విశిష్ట నాన్న నేను రావాలి అని అనుకుంటే ఆయన ఒకప్పుడు రానిచ్చేవారు కాదేమో, కానీ ఈ క్షణం నేను ఇక్కడే ఉండిపోతా, మీరు వెళ్ళండి అని నేను అంటే మాత్రం ఖచ్చితంగా వెళ్తారు అన్నది. విక్రమ్ అంటే నువ్వంటే ప్రేమ తగ్గిందా అన్నాడు వెటకారంగా. కాదు, అంతలా తను మారిపోయాడు అని చెప్తున్నా అన్నది విశిష్ట. అని నువ్వు అనుకుంటున్నావు, వాడు ఎప్పటికీ మారడు. నువ్వు వెళ్ళకు, వెళ్ళి రానని చెప్పు ప్లీజ్ అన్నాడు. విశిష్ట నన్ను క్షమించండి నాన్న, తను లేకపోతే నేను ఉండలేను. I love him, నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నా అనగానే విక్రమ్ పిచ్చిదానా, నీ వయసు ఎంత? ఇరవై మూడు సంవత్సరాలు. ఈ వయసులో ఇవన్నీ సహజం. మీ అమ్మాయిలకి కొంచెం ధైర్యం తెగింపు చూపించగానే చాలు ప్రేమ అని భ్రమపడతారు. ఇది అంతే. వాడు నిన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? ఒక తండ్రిగా నేను ఈ మాట అనకూడదు, కానీ నీకు నా బాధ అర్థం అవ్వాలిగా. నీ అందం చూసి అంతేగా. కొన్ని రోజుల తర్వాత నీ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఆ తర్వాత ఇలాగే ఎక్కడికో తీసుకెళ్లి వదిలేస్తాడు. అప్పుడు కానీ నీలాంటి వాళ్ళకి అర్థం కాదు అన్నాడు సీరియస్గా. విశిష్ట అందరూ అలా ఉండరు, నా వీర అసలు అలా అసలు ఉండడు అన్నది సూటిగా. ఏంటి అంత నమ్మకం? అయినా వాడేమైనా సరైన పేరెంట్స్కి పుట్టాడా? స్లమ్ ఏరియాలో పుట్టిన ఇడియట్ అంటూ పిడికిలి బిగించాడు. తప్పు నాన్న, మీరు మాట్లాడేది చాలా తప్పు. ఎక్కడ పుట్టినా తను వీర, నా కోసం తనని తాను మార్చుకుంటున్న వీర. ఏం రిచ్ కిడ్స్ మాత్రం ఏం తప్పు చేయకుండా ఉంటున్నారా? లేకపోతే స్టేటస్ని బట్టి తప్పు ఒప్పుల విలువ నిర్ణయిస్తారా చెప్పండి అని అడిగింది వాయిస్ పెంచి. విక్రమ్ అయితే ఏమంటావు? వాడిని వదిలి రానంటావు అంతేగా? విశిష్ట అలా ఎందుకంటాను? నాకు పేరెంట్స్గా మీరు కావాలి, హస్బెండ్గా తను కావాలి అన్నది సీరియస్గా. కుదరదు, వాడు నీ లైఫ్లో ఉంటే మేము నీ లైఫ్లో ఉండం, అది గుర్తుపెట్టుకో అన్నాడు కోపంగా. ఎందుకు కుదరదు నాన్న? తానేమీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదుగా, మరి ఎందుకు తను నాతో ఉంటే మీరు నన్ను వదులుకోవడం అని అడిగింది సూటిగా. విక్రమ్ ఎందుకా? సరే నీకోసం మిమ్మల్ని యాక్సెప్ట్ చేశానే అనుకో. రేపు అందరూ చూసావా the great business man Vikram పెద్దల్లుడు ఒక రౌడీ, స్మగ్లర్, దొంగ అంటూ నన్ను ఎగతాళి చేస్తుంటే నేను ఏం చేయాలో నువ్వే చెప్పు. అంతా ఎందుకు, నీ సంగతే తీసుకో. నీ భర్త అలాంటి వాడు అయితే ఏదో ఒకరోజు నీకు ప్రమాదమే, అవునా కాదా అని అడిగాడు. విశిష్ట నిజమే, తను రౌడీనే కాదన్ను, కానీ ఎప్పటికీ అలా ఉండడు. మా మారడని ఏంటి గ్యారంటీ నాన్న అని అడిగింది విక్రమ్ వైపు చూస్తూ. ఆహా, ఇంకా నయం, మారిపోయి సిద్ధుకి పోటీగా కంపెనీ పెడతాడంట ఏంటి అన్నాడు వెటకారంగా. విశిష్ట అని నేను చెప్పడం లేదు నాన్న, నా వీర మారుతాడు. నా కోసం ఖచ్చితంగా తను చేసే దొంగతనాలు, స్మగ్లింగ్ అన్నీ మానేస్తాడు. కామన్ మ్యాన్ లాగా మారిపోతాడు. నాది గ్యారంటీ అన్నది సీరియస్గా. విక్రమ్ ఏ పిచ్చి, అదంతా ఏమీ జరగదు. అలాంటి లైఫ్కి అలవాటు పడ్డవాడు మారడు సరికాదా, ఇంకా ఇంకా పైకి ఎలా ఎదగాలి, కోట్లు ఎలా సంపాదించాలి అని చూస్తాడు. విశిష్ట అలా జరగనివ్వను, నా మాట నమ్మండి, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి. నేను మీలాగే అనుకున్నా మొన్నటిదాకా, కానీ తానేంటో తనకి నా మీద ఉన్న ప్రేమ ఏంటో చూశాకే నేను తనని నమ్మడం స్టార్ట్ చేశా. ఏదో ఒకరోజు వీరా నా అల్లుడు అని మీరే గర్వంగా చెప్తారు అందరికీ అన్నది. విక్రమ్ ఏంటి కలలు కంటున్నావా అని అడిగాడు వెటకారంగా. లేదు నాన్న, జరగబోయేది చెప్తున్నా. జరగబోయేది అది కాదు, వాడు ఏదో ఒక రోజు నిన్ను రోడ్డు మీద వదిలేస్తాడు అన్నాడు కోపంగా. విశిష్ట సరే నాన్న, అదే జరిగితే మీ ముందు నా ఓటమిని ఒప్పుకుంటా. ఒకవేళ నేను అనుకున్నట్లు ఆయన మారితే ఏం చేయాలో మీరే నిర్ణయించుకోండి అంటూ విక్రమ్ కాళ్ళకి దండం పెట్టి ఈ పందెంలో నేను గెలవాలని బ్లెస్ చేయండి అనేసి పైకి లేచి రెండు అడుగులు ముందుకు వేసి మళ్ళీ వెనక్కి వచ్చి విక్రమ్ని హగ్ చేసుకొని బాయ్ నాన్న అంటూ వదిలి వెళ్ళిపోయింది. విక్రమ్ అలాగే కూర్చుండిపోయాడు. రూమ్లో నుండి బయటకు వచ్చిన విశిష్టని దగ్గరకు తీసుకుని గౌతమి ఏమన్నారు మీ నాన్న అని అడిగింది కంగారుగా. విశిష్ట ఆయనతో వెళ్ళొద్దన్నారమ్మా, కానీ నేను గౌతమిని, కానీ నువ్వు వెళ్ళు, నీకు ఏది కరెక్టో అదే చెయ్యి, నీ మీద నాకు నమ్మకం ఉంది అంటూ నుదుట కిస్ చేసింది. విశిష్ట ఏడ్ ఏడ్చేస్తూ thank you అమ్మా అన్నది. గౌతమి నాకు రోజు ఫోన్ చేయి విసి, సరేనా అనగానే విశిష్ట గౌతమి కాళ్ళకి దండం పెట్టి మా ఇవాళ అంటూ తలెత్తి పైకి చూసింది. గౌతమికి అర్థమైంది అంటూ విశిష్టని పైకి లేపి ఇప్పుడే వస్తా ఉండు అంటూ విశిష్ట రూమ్లోకి వెళ్ళి ఐదు నిమిషాల తర్వాత వచ్చింది. చేతిలో కవర్, ఇవి నీ కోసం కొన్నవే నీ పెళ్ళికి అంటూ ఇచ్చింది. విశిష్ట గౌతమిని హగ్ చేసుకుని వదలలేక వదలలేక వెళ్ళిపోయింది. విశిష్ట కళ్ళు తుడుచుకుంటూ కారు దగ్గరకు వెళ్ళేసరికి వీరా మంచి నిద్రలో ఉన్నాడు. విశిష్ట గ్లాస్ మీద నాకు.
నాక్ చేస్తే లాక్ తీశాడు. వచ్చావా అంటూ కార్ స్టార్ట్ చేశాడు. ఏ రాననుకున్నావా అంటూ మోచేత్తో పొడిచి కవర్ ఓపెన్ చేసింది. లైట్ క్రీమ్ కలర్ శారీ తనకి ఆ రోజు ఇంకా గుర్తు ఉంది. ఫస్ట్ నైట్ ఫస్ట్ నైట్ కోసమని జాను కొన్న చీర అది. వాటికి వాటికి మ్యాచింగ్ జ్యువెలరీ సెట్. వీర అవి చూసి ఏంటివి అని అడిగాడు. విశిష్ట సిగ్గుపడుతూ ఏం లేదులే అన్నది. వీర సరే గాని ఏమన్నాడు మీ అయ్యా? ఇక్కడే ఉండు, వాడితో వెళ్ళకు, నీ మీద మోజు తీరాక రోడ్డు మీద వదిలేస్తాడు అని డైలాగులు కొట్టాడా అని అడిగేసరికి విశిష్ట వీరా నిన్నే అంటూ బుగ్గలాగాడు. విశిష్ట మా నాన్న అలా ఎందుకు అంటాడు? వీరా ఎందుకా వాడికి? విశిష్ట ఏయ్ గివ్ రెస్పెక్ట్ టు హిమ్ అంటూ కోపంగా చూసింది. వీర మీ అయ్యకి నా మీద ఉన్న అభిప్రాయం అదే కదా, అందుకే అలా అంటాడు. విశిష్ట అభిప్రాయాలది ఏముంది డాన్, సిచ్యువేషన్ని బట్టి అవి కూడా మారిపోతాయి. వీర హో అయితే ఇప్పుడు మీ నాన్నకి నా మీద చెడు అభిప్రాయం ఉందని, అందుకే నిన్ను తనతో ఉంచుకోవడానికి యాక్సిడెంట్ అయినట్లు నాటకం ఆడాడని అర్థమైంది కదా అంటూ ఫాస్ట్ పెంచాడు. విశిష్ట ఎందుకు అంత స్పీడ్, కాస్త చిన్నగా వెళ్ళు అన్నది. నువ్వు చెప్పు, మీ అయ్య అడిగిన నాటనానికి నాటకానికి ఆయనకి బుద్ధి చెప్పావా లేదా అని అడిగాడు వాయిస్ పెంచి. విశిష్ట నువ్వు ఎందుకు ఇప్పుడు అలా అరుస్తున్నావు అని కోపంగా అడిగేసరికి వీర లేకపోతే నిన్ను నా నుంచి దూరం చేయటానికి ఇంత కథలు అవసరమా అంటూ లెఫ్ట్ టర్న్ ఫాస్ట్గా తిప్పాడు. విశిష్ట సీట్ బెల్ట్ పెట్టుకోవడం మర్చిపోవడంతో ఆ ఫోర్స్కి ముందుకు పడి అబ్బా అని అరిచింది. అంతే వీరా కారు పక్కకి ఆపి జాను అంటూ విశిష్టని పైకి లేపాడు. నుదుట కొంచెం గీసుకొని బ్లడ్ వస్తుంది. అంతే వీరాకి ప్రాణం విలవిలలాడిపోతుంది. అయ్యో సారీ జాను అంటూ కర్చీఫ్ తీసి బ్లడ్ తుడిచి విశిష్ట తన రెండు చేతులు వెనక్కి తిప్పి చూపించింది. అంతా గీసుకొని బ్లడ్ కారున్నట్లుగా తెలుస్తుంది. ఇదేంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. నీకోసం నిన్న నైట్ గోడ దూకుతుంటే చేతులు గీసుకున్నాయి అన్నది ముద్దుగా. గోడ దూకావా? ఎందుకు? మెయిన్ ఎంట్రన్స్ నుంచి రావచ్చుగా అని అడిగాడు కంగారుగా. వాచ్మెన్ ఉన్నాడుగా, అందుకే అలా చేశాను. అది విని వీరా ఏయ్ మొద్దు, వాడి మొహాన డబ్బులు పడేసి రావాలి కానీ ఇలా చేయడమేంటి అని అడిగాడు విసుక్కుంటూ. విశిష్ట ఏమో నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదన్న కంగారులో ఏం చేస్తున్నానో నాకే తెలియదు. అలా నడుచుకుంటూ నువ్వు స్టే చేసిన హోటల్కి వచ్చేసా అర్ధరాత్రి అన్నది. వీరాకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. కారు దిగి దూరంగా వెళ్ళి నిల్చున్నాడు. విశిష్ట కూడా దిగి తన దగ్గరికి వెళ్ళి ఏమైంది డా డాన్, ఎందుకు కారు దిగావ్ అని అడిగింది కంగారుగా. వీరా నిన్ను నిన్ నిన్ను అంటూ కోపంగా చూసేసరికి ఒక్క నిమిషం విశిష్టకి భయం వేసింది ఆ చూపుకి. కానీ విశిష్ట అలా భయపడడం, అది కూడా తనని చూసి అస్సలు నచ్చలేదు డాన్ బాబుకి. వెంటనే విశిష్టను హగ్ చేసుకొని అసలు ఎలా వచ్చేస్తా ఒక్కదానివే? అందులో అర్ధరాత్రి నేను కూడా లేను. నీకేమైనా అయితే నేను బ్రతికి ఉండలేను. ఈ క్షణం నీ మీద పిచ్చి కోపం వస్తుంది. అలాగే నీ పిచ్చి ప్రేమ చూస్తుంటే నేను ఎంత అదృష్టవంతుడిని అని అర్థమైంది. చాలా సంతోషంగా ఉంది జాను అన్నాడు. విశిష్ట వీర భుజం తడుతూ my sweet baby love you రా, నీ కోసం ఏదైనా ఎక్కడికైనా అన్నది నవ్వుతూ. వీర తనని వదిలి రెండు చేతులతో విశిష్ట భుజాలు పట్టుకుని ఇంక నుంచి నీ లైఫ్లో అన్ని సంతోషాలే. నువ్వు ఏది అడిగితే అది మరుక్షణం నీ ముందు ఉంచుతా. అసలు నా జాను ఇంకెప్పుడు ఏడవకూడదు. ఈ క్షణం నుండి నిన్ను వదిలి ఉండను. అలాగే మన మధ్యలో ఎవరు వచ్చినా ఊరుకోను అంటూ చేయి పట్టుకొని కారులో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టాడు. తర్వాత తను ఎక్కి కార్ స్టార్ట్ చేశాడు. విశిష్టకి పిచ్చి సంతోషం వేస్తుంది. ఎగిరి గంతులు వేయాలని ఉంది. హే డించక డించక అంటూ. ఎస్ సాధించా, నా వీర నా కోసం ఇంకా మారాడు. నెక్స్ట్ ఆ స్మగ్లింగ్ రాబరీస్ మానేయమని చెప్తూ ఖచ్చితంగా వింటాడు అనుకుంది. దారిలో ఒక చోట కారు ఆపమని చెప్పి ఇప్పుడే వస్తా అంటూ కారు దిగింది. ఎక్కడికి? నేను వస్తా అంటూ వీర కారు దిగుతూ ఉంటే ఏం పర్లేదు ఆగు అంటూ వెళ్ళింది. పది నిమిషాల తర్వాత ఒక బుట్ట నిండా పూలు స్వీట్ ప్యాకెట్స్తో రావడం చూసి వీరా డోర్ తీసి నాకు చెప్తే తెచ్చేవాడినిగా, ఎందుకు అంత కష్టపడతావు జాను అంటూ అవి తీసుకుని వెనక పెట్టాడు. విశిష్ట ఆ మాత్రానికే నేను కందిపోను కానీ ఒకటి చెప్తా అంటూ వీరా మొహాన్ని చేతుల్లోకి తీసుకుని my baby love you, నువ్వు కోపం బాగా తగ్గించుకోవాలి ప్లీజ్ నా కోసం అని అడిగింది. వీరా నీ కోసం మాత్రమే తగ్గించుకుంటా, అందరి కోసం అని మాత్రం చెప్పకు జాను అంటూ తన్ని వదిలి కార్ స్టార్ట్ చేశాడు. విశిష్ట కోపం ఎన్నో సమస్యల్ని తెస్తే చిరునవ్వు ఎన్నో సమస్యలకి సమాధానం అవుతుంది అన్నది. వీరా మొదలు పెట్టావా? టైం దొరికితే చాలు ఏదో ఒకటి వాగుతూనే ఉంటావు కానీ పద నిన్ను బాగా బిజీ చేస్తా అన్నాడు హక్ హక్కీ వాయిస్తో. విశిష్ట సిగ్గుపడుతుంటే జాను నా దగ్గర ఎందుకు అలా సిగ్గుపడతావు? కానీ నీ దగ్గర ఏదో మ్యాజిక్ ఉంది. నీ అల్లరి, కోపం, అలక, సిగ్గు, నవ్వు అన్నీ నాకు భలే అనిపిస్తాయి. నా కోసం ఒకరు ఇలా కూడా వస్తారని నేను అయితే అనుకోలేదు అన్నాడు. విశిష్ట గట్టిగా అనుకో డాన్, నేను ఒక్కదాన్నే కాదు చాలామంది వస్తారు నీకోసం అన్నది నవ్వుతూ. వీరా నాకు నువ్వు తప్ప ఎవ్వరూ వద్దు. కాళీ కూడా అన్నాడు సీరియస్గా. విశిష్ట మర్చిపోయావా, పద కాళీ అన్న ఇంటికి అన్నది. వీరా టైం చూసి ఏడయింది, ఇప్పుడు కాదు, అసలే నేను నా జాను చాలా బిజీగా ఉన్నాం అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టాడు. విశిష్ట హా మనం వెళ్ళాలి కాళీ అన్న కోసం ప్లీజ్ అంటూ ముద్దుగా అడిగేసరికి నువ్వు మరీ అంత ముద్దుగా అడిగితే ఆ బిజీ ప్రోగ్రాం ఇక్కడే చేసేస్తా, తర్వాత నీ ఇష్టం అన్నాడు. విశిష్ట వాయమ్మో కనపడవు కానీ నీలో చాలా రొమాంటిక్ సెన్స్ ఉంది అంటూ భుజం మీద కొట్టి, అవును నువ్వేం చదువుకున్నావు అని అడిగింది అనుమానంగా చూస్తూ. ఏడవ తరగతి. ఏ అని అడిగాడు. ఛా నమ్మే నిజం చెప్పు. నిజం జాను, నేను ఏడవ తరగతి చదువుతూ ఆపేశా. మరి నీకు ఇంగ్లీష్ వచ్చు? అది విని విశిష్ట దొరికావు. ఏడవ తరగతి చదివిన వాడికి ఇంగ్లీష్ ఎలా వస్తుంది? వీరా నాకు ఇంగ్లీష్ రాదని నేను నీతో అన్నానా? అయినా చదువుకు ఇంగ్లీష్కి ఏంటి సంబంధం అని అడిగాడు ఆశ్చర్యంగా. ఇయ్యా నాకు మెంటలేస్తుంది డాన్. చదువుకోలేదంటావు, ఇంగ్లీష్ వచ్చు అంటావు. మరి నేను ఆ రోజు ఓ షటోరాతో ఇంగ్లీష్తో మాట్లాడితే ఓ తెగ గింజుకున్నావు. అసలు ఏంటి బాబు నీ స్టోరీ అని అడిగింది. వీరా కారు ఆపి దిగు అన్నాడు. విశిష్ట చూసేసరికి ఖాళీ ఇంటి ముందు ఆగింది కారు. అంతే వెంటనే దిగి రా అంటూ పిలిచింది. వీరా కూడా దిగి తనతో పాటు లోపలికి వెళ్ళాడు. వీళ్ళు వెళ్ళేసరికి సుమ ఏడుస్తుంటే ఖాళీ అతని తల్లిదండ్రులు తన్ని ఓదార్స్తున్నారు. విశిష్ట ఖాళీ అన్న అంటూ చిన్నగా పిలిచేసరికి అందరూ తనని చూసి ఆశ్చర్యపోయారు. కానీ వెనకే వచ్చిన వీరాను చూసి షాక్ అయ్యారు. ముఖ్యంగా ఖాళీ. వీరా నువ్వా అంటూ పైకి లేచాడు. సుమ కూడా లేవబోతుంటే విశిష్ట నువ్వు లేవకు అంటూ తన పక్కనే కూర్చుంది. ఖాళీ చైర్ చూపించి కూర్చో వీరా అనగానే మనోడు కూర్చున్నాడు. ఖాళీ వాళ్ళ అమ్మతో అమ్మ వెళ్ళి టీ పెట్టు, విశిష్టకి చాలా ఇష్టం అన్నాడు చిరునవ్వుతో. ఆమె వెళ్ళబోతుంటే విశిష్ట ఆంటీ ఆగండి, ఇప్పుడు అవేమీ వద్దు అంటూ సుమ వైపు తిరిగి అసలు ఏం జరిగింది అని అడిగింది తన చేయి పట్టుకుని. వీరా ఏం మాట్లాడకుండా సుమ వైపే చూస్తున్నాడు. పాపం డాన్ బాబు నార్మల్గానే చూస్తున్నాడు. అయినా ఆ చూపులో సీరియస్నెస్ మాత్రం పోదు. అందుకే సుమ ఏం మాట్లాడాలో అర్థం కాక ఖాళీ వైపు చూసింది. ఖాళీ నేను చెప్తాను విషి, ఆ రోజు నువ్వు హాస్పిటల్కి వచ్చినప్పుడు నేను టెన్షన్లో ఉండి సరిగా చెప్పలేదు. సుమ పెళ్ళికి పది లక్షలు కట్నం ఇచ్చాం. అది కూడా మా లాంటి వాళ్లకు ఎంత కష్టమో నీకు తెలుసు. అసలు అతనికి ఈ పెళ్ళి ఇష్టం లేదు. ఆ విషయం తెలిసి కూడా వాళ్ళ అమ్మ నాన్న మేం ఇచ్చే కట్నం కోసం ఆ విషయం దాచి పెళ్లి చేశారు. పెళ్ళి అయ్యిందనే కానీ అంటూ ఆగి ఇబ్బందిగా చూశాడు. కానీ ఖాళీ వాళ్ళ అమ్మ ఇంతవరకు కాపురం కూడా చేయలేదమ్మా. కనీసం నా కూతుర్ని తిన్నావా అని ఒక్కరోజు కూడా అడగాడంట అంటూ బాధగా చెప్పింది. విశిష్ట మరీ అంత ఇష్టం లేనివాడు ఎందుకు చేసుకున్నాడు పెళ్ళి అని అడిగింది కోపంగా. సుమ మా మామయ్య గారు ఏదో బిజినెస్ పెడితే అందులో లాస్ వచ్చి అప్పుల్లో ఇంటి మీదకి వచ్చారు. కొంచెం టైం అడిగి వాళ్ళందరినీ పంపారు. ఎక్కడ పైసా పుట్టకపోవడంతో మా అత్తమ్మ ఈయనతో నువ్వు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేస్తా, అయితే కట్నం మాత్రం పది లక్షలు తగ్గకూడదని చెప్పడంతో ఆయన కుదరదని చెప్పారు. ఆ అమ్మాయి వాళ్ళు అంత మాత్రం వాళ్ళేనంట. అందుకే చివరికి ఆయన్ని బ్రతిమలాడి మా సంబంధం కుదిర్చారు అంటూ ఏడుస్తుంటే విశిష్ట తర్వాత అని అడిగింది. వీర తన్నే చూస్తున్నాడు. కాళీ అందుకుంటూ మేము సిమ్లా అమ్మిన మేము సిమ్లా అమ్మిన నగలు క్యాష్ చేసుకున్నాం కదా, ఆ డబ్బుతో కొంత సుమ పేరు బ్యాంక్లో వేశా. అది అక్కడ నుంచి గొడవలు అనగానే విశిష్ట ఆ విషయం వాళ్ళకి ఎలా తెలుసు అని అడిగింది ఆశ్చర్యంగా. సుమ మావారే నా ఫోన్కి వచ్చిన మెసేజ్ చూసి వాళ్ళ ఇంట్లో చెప్పారక్క. ఆ రోజు నుంచి మా అత్తమ్మ రోజు ఆ డబ్బులు ఇవ్వు, మేం వెళ్ళి మేం మళ్ళీ బిజినెస్ చేస్తాం అంటూ గొడవ. నేను ఒప్పుకోలేదని ఆయనతో రోజు కొట్టిస్తుంది అంటూ ఏడ్చేసరికి విశిష్ట కోపం పీక్స్కి వెళ్ళింది. ఖాళీ ఆ రోజు కావాలనే మేడపై నుంచి సుమని అతను తోసేశాడు. నువ్వు ఉన్నంత వరకు నాకు మనశ్శాంతి లేదంటూ. పాపం తనకి బాగా దెబ్బలు తగిలాయి, తలకి ఇంకా గాయం అవడంతో అంటూ ఆగాడు. విశిష్ట ఏ ఖాళీ అన్నా ఇలా అంటున్నానని మరోలా అనుకోకు. నువ్వు రౌడీవేగా, వీరంతా ఎంతమందిని కొట్టలేదు? ఏం మీ చెల్లి కాపురం బాగుపడటానికి వాడిని నాలుగు పీకలేవా అని అడిగింది కోపంగా. వీరా నువ్వు కొంచెం తట్టుకో జాను, తను ఏ రోజు ఎవరినీ కొట్టలేదు. నేను సింహ మాత్రమే కొడతాం. వీడు సుబ్బు మిగతావి చూసుకుంటారు అంటూ కాళీ వైపు ఎగాదిగా చూశాడు. విశిష్ట సరే ఇప్పుడు ఏం డిసైడ్ అయ్యావు కాళీ అన్న, అది చెప్పు అని అడిగింది. కాళీ అదే అర్థం కావడం లేదు విషి. నేనేమో నా చెల్లెలు తమ్ముడు కష్టపడకూడదని నేను ఎంచుకున్న మార్గం తప్పు అని తెలిసి కూడా ముందుకు వెళ్తుంటే అంటూ ఆగిపోయాడు. విశిష్ట సుమా నువ్వు చెప్పు, నీకు మీ హస్బెండ్తో కలిసి ఉండాలని ఉందా అని అడిగింది. సుమ చెప్పేలోపు వీర పైకి లేచి ఇప్పుడు ఈ పిల్ల ఉంది అన్నదే అనుకో, వెళ్ళి వాళ్ళని కలుపుతావా? వాడు వినకపోతే సరే నేను డబ్బులు ఇస్తాను, ఇరవై లక్షలు, అవి తీసుకుని ఈ పిల్లని ఏమి చేయరని గ్యారంటీ ఉందా అని అడిగి బయటకు వెళ్ళిపోయాడు. సుమ నాకు లేదక్కా, ఈ రెండు నెలల్లో కనీసం ప్రేమగా మాట్లాడింది లేదు. ఎప్పుడూ ఆ అమ్మాయితోనే ఫోన్ మాట్లాడతాడు అన్నది బాధగా. విశిష్ట సుమ నువ్వు ఏం చదువుకున్నావు అని అడిగింది. సుమ టెన్త్ అక్క. విశిష్ట పైకి లేచి సుమ నువ్వు ఇంకా వెళ్ళకు, నువ్వు ఏం చేయాలో నేను చెప్తాను, జాగ్రత్త అంటూ అందరికీ బాయ్ చెప్పి బయటకు వచ్చింది. డాన్ బాబు దూరంగా సిగరెట్ తాగుతుంటే కాళీ విషి వీరా ఇక్కడికి, అది కూడా మేం చెప్పేదే, అంత ఓపిగ్గా ఎలా విన్నాడు అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట ఇదేం చూసావు గానీ ముందు ఇది చెప్పు, సుమని అంతలా కొట్టేవాడు చావగొట్టాలని లేదా అని అడిగింది సీరియస్గా. ఉంది, ఎందుకు లేదు, కానీ మా అమ్మ నాన్న ఆడపిల్లని ఇచ్చిన వాళ్ళం, మనమే సర్దుకోవాలి అంటూ ఆపేశారు. ఆపకపోయి ఉంటే కొట్టేవాడినే అని అడిగింది.
అంటే నేను కొడితే సుమ లైఫ్. విశిష్ట అయినా కాళీ అన్నా నువ్వు ఏం అంత బలవంతుడివి, డాన్ చెప్పాడుగా నీకు ఫైట్స్ గట్రా రావని అంటూ నవ్వింది. కాళీ మరీ అంత నవ్వ నవ్వకులే మీ ఆయన చేత ముందు సిగరెట్లు మాన్పించు అన్నాడు వెటకారంగా. విశిష్ట అబ్బో బాగా కాలినట్లు ఉంది. సరే వాడి ఆఫీస్ అడ్రస్ ఇవ్వు అన్నది. కాళీ ఏ నువ్వు కొడతావా అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట నేను కాదు అంటూ వీరవైపు వేలు చూపించి తను కొడతాడు అన్నది. కాళీ తన జోలికి వస్తే తప్పు తప్ప కొట్టడు వీర. విశిష్ట కానీ నా జోలికి వస్తే ఏ కీలుకి ఆ కీలు విరగదీస్తాడు. కాళీ బుర్ర గోక్కుంటూ ఒక్క ముక్క అర్థం అయి చావలే అన్నాడు. విశిష్ట ఎహే నువ్వు నాకు వాడి ఆఫీస్ అడ్రస్ వాట్సాప్ చేయి చెప్తా, మిగతాది అంతా నేను చూసుకుంటా అంటూ వెళ్ళిపోయింది. కాళీ ఏంటో ఈ మార్పులు, వీరా ఏంటి మా ఇంటికి రావడమేంటి, కూర్చోవడమేంటి, మా బాధలు వినటమేంటి, గొడవలంటే భయపడే విశిష్ట వాడిని కొట్టిస్తా అంటూ ముందుకు రావడమేంటి, ఏం జరిగిందో తోంది, ఎవరు ఎవరిని మారుస్తున్నారు? ఈలోపు విశిష్ట కాళీ అన్న బాయ్ అనగానే ఈ లోకంలోకి వచ్చాడు. వెంటనే కాళీ అని వినిపించింది. కారు వైపు చూశాడు. రేపు వచ్చేయ్ బాయ్ అంటూ వీరా కార్ స్టార్ట్ చేశాడు. కాళీ దడలే. ఇంటికి వెళ్ళాక విశిష్ట డాన్ నాకు ఒక గంట టైం ఇవ్వు అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంటే వీరా ఓయ్ నేను వస్తా నీతో అంటూ లోపలికి రాబోతుంటే విశిష్ట సమస్య లేదు నువ్వు రెడీ అవ్వు పో అంటూ తన బట్టలు తెచ్చిచ్చి వీరాని బయటకు తోసింది. వీరా నవ్వుతూ సరే నన్ను వెళ్ళిపోయాడు. పైకి వెళ్ళి స్నానం చేసి వచ్చి తన ర్యాక్లో నుండి ల్యాపీ ఓపెన్ చేశాడు. మెయిన్ ఓపెన్ చేసి మెయిల్ ఓపెన్ చేసి తనకి వచ్చిన ఫైల్ ఓపెన్ చేశాడు. షెడ్యూల్ మొత్తం చూశాడు. ఇంకో త్రీ మంత్స్లో స్విట్జర్లాండ్లో ఫస్ట్ మీటింగ్. లిస్ట్ ఉన్నవాళ్ళు నేమ్స్ చూశాడు. తర్వాత ఆ మెయిల్కి రిప్లై ఇచ్చాడు. I am coming next month to to arrange a house. తర్వాత ఏవేవో ఫైల్స్ ఓపెన్ చేశాడు. ఎస్ ఇంకో మూడు నెలలు. తనని వెతుక్కుంటూ వచ్చిన బంగారం లాంటి అవకాశం. టాప్ త్రీ హండ్రెడ్లో తను వన్ సిక్స్టీ ఓ ప్లేస్. తను తన ప్రాణం ప్రాణమైన తన జాను కనివిని ఎరగని లగ్జరియస్ లైఫ్ అనుకుంటూ ల్యాపీ క్లోజ్ చేసి లోపల పెట్టి ఫోన్ తీసి బయటకు సమీర్కి కాల్ చేశాడు. సమీర్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడిగాడు. వీరా అనగానే సమీర్ వీరా ఎలా ఉన్నావు, విషి ఎలా ఉంది, ఎప్పుడు వస్తున్నారు ఇక్కడికి అని అడిగాడు ఆనందంగా. వీరా రేపు నైట్కి అక్కడ ఉంటాం. ఇంకో త్రీ మంత్స్ మేము ఉండటానికి మంచి ఇండ్లు చూడు, రెంట్ ఎంతైనా పర్లే. ఇంకా నేను చెప్పిన ప్లాన్ ప్రకారమే ఎల్లుండి అవి కొట్టేస్తున్నా.
సూరజ్ గాడి కొడుకు సేఫ్ గానే ఉన్నాడుగా అని అడిగాడు. ఆ వాడు ఓకే వీరా. కానీ మీరు ఎందుకు వేరే ఇల్లు చూసుకోవడం? ఇక్కడ నీకు కంఫర్ట్గానే ఉంది కదా. మూడు నెలల తర్వాత ఎక్కడికి వెళ్తారు అని అడిగాడు ఆశ్చర్యంగా. వీరా స్విట్జర్లాండ్. నీతో వచ్చి అన్నీ మాట్లాడుతాను. ఇల్లు సంగతి మర్చిపోకు అంటూ కాల్ కట్ చేశాడు. కాసేపు తర్వాత కిందికి వెళ్ళాడు. తన రూమ్ డోర్ తీసేసరికి అరోమా ఫ్లేవర్స్ తగిలాయి. బెడ్ మీద విసిరా అని గులాబీలతో డెకరేట్ చేసి ఉంది. లావెండర్ వాటర్ క్యాండిల్స్ స్మెల్ అదిరిపోతుంది. చుట్టూ లైట్స్. వీరాకి చాలా ఆశ్చర్యం వేస్తుంది. జాను మాత్రం ఎక్కడా లేదు. తన కోసం వెతుకుతూ ప్రతి రూమ్ తిరిగాడు. సడన్గా కరెంట్ పోయింది. వెనక్కి తిరిగి చూసేసరికి స్టన్ అయిపోయాడు. ఎదురుగా విశిష్ట క్యాండిల్ పట్టుకొని అందం అంతా తన సొంతం అనేలా రెడీ అయి ఉంది.